నిఖిల్ సోనియా ఇద్దరు కలిపి వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకున్నారు, మిమ్మల్ని ఒక పాముగా వాడుకున్నారు అనుకోవచ్చు.
అస్సలు లేదు. నన్ను ఎవడు పాముగా అంతా పిల్ల బచ్చగల అందరు నా ముంగట. నన్ను ఎట్లా వాడుకుంటారా? నాకు బ్రెయిన్ లేదా? నేను చిన్న పోరన్నా.
అంటే ఒక అగ్గి పడిపోయారు.
ఎవడన్నా అగ్గుకు పడిపోయేది
అంటే ఆట అయిపోయిన తర్వాత అగ్గిస్తే చాలు మీరు నార్మల్ అయిపోతారండి.
అన్నా. అది చాలా లేకి మాట, అది చాలా వరస్ట్ మాట అది. అంటే ఇప్పుడు అమ్మాయి అబ్బ అమ్మాయి అబ్బాయిని డిఫరెన్స్ తీసుకొని మాట్లాడినోడికి నిజంగా వాడికి ధమాకే లేనట్టు. అమ్మాయి హగ్ చేసుకుంటేంది, అబ్బాయి హగ్ చేసుకుంటేంది. మరి నిఖిల్ నాకు ముద్దు పెడతా ఉన్నాడు కంటిన్యూస్ గా.
నేను అంటుంది అది కాదు. అంటే ఇప్పుడు వాళ్ళు ఫ్రెండ్షిప్ రకంగా గేమ్ ఆడేసే ఆడుకొని మీ దగ్గరికి వచ్చి ఒక హగ్ చేయగానే మీరు అన్ని మర్చిపోతున్నారు కదా అని.
అస్సలు మర్చిపోవట్లే నేను. అదే మాట నిఖిల్తో కూడా మాట్లాడినా, అదే మాట సోనియాతో కూడా అడిగినా నేను. నువ్వు పృథ్వీని రెచ్చగొడుతున్నట్టే కనబడుతుంది నాకు అన్నెసెసరీగా, నువ్వు అన్ని నీతి మాటలు మాట్లాడిందని ఏమైందంటే నా ఇంటెన్షన్ అది కాదురా అని అన్నది. ఇంకా నేనే మాట్లాడతా అడిగినా నేను.
ఓకేనా?
హగ్గుకు పడిపోవడానికి నేను చిన్న పోరన్నా అన్న, హగ్గుకి ఎట్లా
అంటే మీ ఎలిమినేషన్ ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
వాళ్ళ ఇష్టం అన్న. నేను నేను ముందే చెప్పిన, నేను డే వన్ నుంచి ఒకటే మాట్లాడుతున్నా, గేమ్లో ఫెయిర్ అన్ఫెయిర్ ఉండదు.
ఆహా, మీకేమనిపించింది
You are out, you are out అంతే. You are out, you are out అంతే. నేను అవుట్, నేను అవుట్.
అంటే బిగ్ బాస్ డిసిషన్ మీరు అగ్రి చేస్తున్నారా అని?
నేను లైట్ తీసుకున్నా అన్న. ఇప్పుడు ఆయనకు పంపించే రైట్ ఉన్నది, పంపించిండు, లైట్ తీసుకున్నా.
అంటే కావాలని పంపించారంటారు
తెలియదు నాకు, తెలియదు అది ఎట్లనన్నా పంపాను.
మీరు.
నేనేం బాధపడైతే బయటకు వస్తలేను.
అంటే నేను అంటే ఏంటంటే మీరు తప్పు చేసి ఒప్పుకున్నారా అన్నాను.
నేను తప్పు చేశాను ఒప్పుకోలేదు. తప్పుడు పదాలు వాడిందేమో ఎమోషన్లు అనుకున్నా, కానీ ఇప్పటికీ నేను చెప్పిన అన్ని నా మనసులోకి వెళ్ళి వచ్చిన మాటలే. కానీ పదాలు తప్పు అయి ఉండొచ్చు నేను వాడినవి, కానీ నా ఇంటెన్షన్ తప్పు కాదు. నాకు అనిపించింది బయాస్డ్ అని, నాకు అనిపించింది గేమ్ ఫెయిర్ వెళ్తలేదని, నాకు అనిపించింది వైలెన్స్ని ఎంకరేజ్ చేస్తున్నారని. సో నాకు నచ్చలేదు అంతే.
ఓకేనా? మీకు bigg boss eight లో బెస్ట్ ప్లేయర్ అంటే ఏం చెప్తారు ఎవరన్నా?
Best player Nabeel, undoubtedly Nabeel.
Nabeel. ఎందుకన్నా? ఎందుకని?
Nabeel is very good player. Nabeel calm composed. నబీల్కి ఏం మాట్లాడాలో తెలుసు, నబీల్కి ఏం మాట్లాడొద్దో తెలుసు. నబీల్ జల్దీ రియలైజ్ అవుతాడు, నబీల్ జల్దీ అనలైజ్ చేసుకుంటాడు. సో నబీల్కి అన్ని పవర్స్ ఉన్నాయి. నబీల్ ఏ ఎమోషన్కి పడిపోడు.